ఆన్లైన్ మోసాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. పోలీసులు ఎన్నో రకాలుగా ప్రజలను చైతన్యపరుస్తున్నప్పటికీ అక్కడక్కడ ప్రజలు మోసపోతూనే ఉన్నారు. తాజాగా మెదక్ జిల్లా నర్సాపూర్లో బాలాజీ కిరాణా దుకాణం యజమాని ఇమ్మడి విశ్వనాథ్ గుప్తా మోసపోయిన సంఘటన వెలుగులోకి వచ్చింది. అతను తెలిపిన వివరాల ప్రకారం బుధవారం సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి వచ్చి భారత్ పే నుండి వచ్చినట్లు తెలిపాడని అన్నారు. విశ్వనాథం గుప్తాకు 1400 రూపాయలు రిఫండ్ వచ్చేది ఉంది. దాంతో కంపెనీ ఎగ్జిక్యూటివ్ అనుకుని ఆ వ్యక్తికి ఫోన్ ఇచ్చాడు. అతను ఏదో మెసేజ్ పెట్టినట్లు చేశాడు. తర్వాత విశ్వనాథం గుప్తా అకౌంట్ నుండి 1,28,000 రూపాయలు మరొక అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అతను వెళ్లిన తర్వాత చాలాసేపటికి విశ్వనాథ్ గుప్తా గమనించాడు. వెంటనే నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపాడు. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు వచ్చినా సెల్ ఫోన్లు ఇవ్వొద్దని విశ్వనాథ్ వ్యాపారులకు విజ్ఞప్తి చేస్తున్నాడు. గుర్తు తెలియని వ్యక్తి కిరాణా దుకాణంకు వచ్చిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.
మాది నర్సాపూర్ బాలాజీ అండ్ కంపెనీ కిరాణా మర్చెంట్ మెయిన్ రోడ్ అండి. నిన్న 4:50 నిమిషాలకు భరత్ పే స్కానర్ నుంచి మనిషి వచ్చాడు. మా ఫోన్ తీసుకొని మెసేజ్ పెడతా అని చెప్పి ఫోన్ తీసుకొని 1,28,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారండి. అయితే వానికి ఫోన్ ఎందుకు ఇవ్వవలసి వచ్చిందంటే, మాకు భరత్ పే నుంచి 1400 రూపాయలు మాకు రీఫండ్ రావాలి. 2 నెలల నుంచి వాళ్ళకు ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా రీఫండ్ ఇవ్వలేరు. మీ అకౌంట్లోకి వచ్చినాయని చెప్పారు తప్ప దాని గురించి మేము ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా స్పందించలేరు. అయితే వాళ్ళ ఎగ్జిక్యూటివ్ మా దుకాణంలోకి వచ్చిందని చెప్తే మీ ఫోన్లో నుంచి మెసేజ్ వాళ్ళ తీసుకొని ఫోన్ యాక్సిడెంట్ చేసి 1,28,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారండి. తోటి వ్యాపారస్తులు ఎవరైనా గూగుల్ పే, ఫోన్పే ఎవరైనా వచ్చి మన ఫోన్ అడిగినప్పుడు మనం జాగ్రత్తతో నుండి వేరే వ్యక్తులకు నష్టం జరగకుండా ఉండే ఉద్దేశంతోనే నేను ఈ మెసేజ్ అందరికి ఇస్తున్నానండి. మనం జాగ్రత్త ఉంటే మనకే మంచిది. మన డబ్బులు పోయినాక మనం ఎన్ని తిప్పలు పడ్డా మనకేం రావండి. నేను 24 గంటలు ఎంతో కష్టపడ్డా కానీ ఎవరేం స్పందించలేరండి. తోటి వ్యాపారస్తులు ఇబ్బంది పడకూడదని ఈ మెసేజ్ ఇస్తున్నానండి అని చెప్తున్నాను.